ఏం
ఈలోపు నేను అవి మిర్చీలు చీరి ఉప్పు కారం పెడతా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? చాలా రోజుల తర్వాత వీడియోలో కనిపిస్తాను కదా. టైం అట్లున్నది, ఏం చేద్దాం. అందరైతే బాగున్నారు కదా, అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటాను. దా తల్లి, ఇగో పిల్లలైతే ఇప్పుడే వచ్చారన్నమాట స్కూల్ నుంచి, అందుకొరకే అగో ఇవన్నీ ఎమ్మటే ఎప్పటికప్పుడు పొద్దున సాయంత్రం క్లీన్ చేయాలా?
హాయ్ ఫ్రెండ్స్.
ఏందది?
ఈ
పొద్దున సాయంత్రం
ఎందుకు ఇందులో నల్లగా ఉంటుంది, ఎందుకు ఇక్కడ సైడ్?
ఇది అంతే. ఇక బాక్స్ పెట్టిన బాపద్దో మరి ఏమైనా పెడతారో ఎట్టనో కానీ మొత్తం మరకలు మరకలు చేసుకుని వస్తారు బుట్టలన్నీ.
అయ్యా
వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇగో
కంపల్సరీ చేయాలంటావా?
ఇష్టం ఉన్న వాళ్ళు చేస్తారమ్మా.
మిర్చీలు చూడండి, అంటే కర్రీలోకి యూజ్ అయ్యే మిరపకాయలు పావు కిలో అట్లా తీసుకొస్తే అందులో దొడ్డు దొడ్డి
ఏరినా
దొడ్డు దొడ్డి లావు లావు
ఏం చేసిందంటే ఫ్రెండ్స్, ఇందాకలా బజార్కు పోయి
లావు లావు మిర్చీలు అయితే ఏరింది. అప్పుడప్పుడు ఇక తెలంగాణ స్లాంగ్ అట్లా వస్తుంది అన్నమాట, ఎవరైతే ఏమనుకోకండి.
మనం మన భాషలో మనమే మాట్లాడుకోవాలి.
ఏంటి తల్లి ఏమో స్మెల్ చూస్తుంది ఏంది?
తేనె అది నేను అంటే లోపలికి ఉండే అప్పుడప్పుడు నాకొచ్చు మంచిది కదా, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నాకుతే అనేసి నాకుతే అంట నా తెలియదు చూడు
అదే అట్లా వస్తుంది అన్నమాట తెలంగాణ స్లాంగ్.
లాంగ్వేజ్. రిచు ఇక డేవిడ్ గారికి అంటే హాయ్ చెప్పుదురా ఒక్కసారి వచ్చి. మొన్న వీడియోలో చెప్పామండి, కాకపోతే ఆ వీడియోలో మధ్యలో ఎక్కడో చెప్పినాం, ఇప్పుడు చెప్పు.
డేవిడ్ ఫ్రెండ్కి హాయ్, పెద్ద హాయ్.
పెద్ద హాయ్.
వస్తుందా పన్ను?
మరి మరి
పన్ను వస్తుందా?
వస్తుంది. నా పన్నుడతాను, నా పన్నుడతాను.
అద్దకు నాలుకతో అద్దుతే రాదు. పెద్దోడి పన్ను కూడా ఇప్పుడు ఊడుతుంది. నాకైతే డౌట్, ఇప్పుడు ఊడడం ఏంది?
10 years రాదు ఇప్పుడు.
నేను అదే అంటున్నా.
ఊడితే అందుకే ఇప్పుడు ఊడవు అసలు అయితే, కానీ ఊడితే మళ్ళీ వస్తాయో రావో మరి తెలీదు.
ఇగో ఈ పన్ను అయితే కదులుతుంది,
అది ఊడుతుంది ఇప్పుడు.
ఊగుతుంది ఈ పన్ను.
మళ్ళీ తర్వాత అయితే లేవను.
అన్నం తినేటప్పుడు అయితే జాగ్రత్త మరి, అన్నం తినేటప్పుడు ఇట్లా అది ఊడి అందులోనే కలిసి కథం.
ఇందాకలా బజార్కి పోయి వచ్చినాం ఫ్రెండ్స్. అయితే టమాటాలున్న బుడంకాయలు పచ్చిమిర్చి అయితే పట్టుకొని వచ్చినాము. ఆ పచ్చిమిర్చిలో లావటికాయలు మిర్చి బజ్జీలు వేసుకునేవి పక్కకున్నాయి, దొడ్డు దొడ్డి పక్కకున్నాయి.
దొడ్డు దొడ్డి
అయితే అవి తీసుకుందాం అనేసి అన్న, అంటే రేట్ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అది అరకిలో 50 రూపాయలు.
లావు లావి.
అయితే ఎందుకులే అనేసి అంత రేటు పెట్టుడు ఎందుకు, నాలుగే వస్తాయి ఎక్కువేం రావు అరకిలోకి అనేసి ఇక మామూలు మిర్చి తీసుకొని అందులో ఇగో ఏరిన ఇప్పుడే లావు లావటి ఏరిన.
మరి ఇది సన్నగానే ఉందిగా.
ఇక
బయట కొనేటి అయితే మ్యాక్సిమం ఇగో ఇంతే ఉంటాను చిన్నగా.
ఇంత ఉండాల మనకి.
అవి మళ్ళీ 20కి ఒక్కో చోట 6, ఒక్కో చోట 5.
ఇంకేదో చెప్దాం అనుకున్నా.
రాని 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 నువ్వు చెప్పగలవా?
డాడీ
మిర్చి బజ్జీలే కాకుండా ఆలు బజ్జీ కూడా వేద్దాము అనేసి అనుకొని ఇవి వేరు పెట్టిన అనమాట.
అంటే ఇక్కడ కనపడతానే కదా చాలా,
డాడీ
అయ్యి అట్లా కనబడద్దురా,
ఏం చేయాలో అర్థం కాక ఆలు బజ్జీ చేస్తాను అన్నమాట. ఏం తల్లి
డాడీ, ఫ్రిడ్జ్ మొత్తం బుడంకాయల వాసన వస్తుంది.
బుడంకాయల చాలా రోజుల తర్వాత ఇచ్చి, చాలా రోజుల తర్వాత నిజంగా చాలా రోజుల తర్వాత బుడంకాయలు ఉండడే కానీ చాలా రోజుల తర్వాత వీడియోలు కనిపించేసరికి అంత తత్తర బిత్తర అయిపోతుంది.
చాలా రోజులు అవుతుంది.
ఎవరైతే ఏమనుకోకండి.
అప్పుడెప్పుడో వీడియో ఇచ్చినాం బుడంకాయల కూర.
చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ అసలు తినక కూడా అనేసి తీసుకున్నాము. అసలు చూడంగానే అలా తీసుకోవాలనిపించింది, నీట్గా ఉన్నాయి అనేసి తీసుకున్నా.
పిండి కలిపిన ఇంతకి
కలిపి పెట్టేసిన, నానపెట్టిన.
ఏంది
అదే
సరిపోద్దా?
చాలు. పిండి కన్సిస్టెన్సీలో
వద్దు వద్దు, మన స్లాంగ్, మన తెలంగాణ.
ఏంది ఏమన్నా ఏమన్నా
పిండి కన్సిస్టెన్సీ
ఇగో మనకు వచ్చిన లాంగ్వేజ్ మనం యూజ్ చేస్తేనే బాగుంటుంది. ఏదో అఫీషియల్గా యూజ్ చేసి గోడకేసి గుద్ది అంత
అంటే ఏంటిదే కన్సిస్టెన్సీ అంటే ఏంటిది
అంటే పిండి మంచిగా మనకు తెలియదు.
తగిన మోతాదులో కలుపుకోవడం.
అవును, రైట్. ఇక నాకు తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు.
మరి? కన్సిస్టెన్సీ అను.
మనకొచ్చిందే మాట్లాడాలి బిడ్డ కదా.
నాకు ఇంగ్లీష్ వచ్చిందా?
బోర్లు చూడు సింకులు ఎన్ని ఉన్నాయో. ఫస్ట్ మీరైతే ఇవి
రిచ్చమ్మే బజ్జీలు చేస్తుందండి ఇప్పుడు.
నేను ఆలు కట్ చేస్తా ఒక చాక్ తోటి, నువ్వేమో మిర్చీలు కట్ చేయి, సరేనా?
నాకు యాక్టివిటీ ఉంది. I smile nice.
తెలుసు, నువ్వు నా కోసమే వాటిని ఇంతసేపు ఉంచినావు అని చెప్పేసి. అంటే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, auto దిగుతారని బ్యాగులు పట్టుకోదాం మన కిందకి వెళ్ళినప్పుడు తీసి పెట్టింది అవి.
Your nice. I smile.
దగ్గర దగ్గర 45 minutes అవుతుంది. అప్పటి నుంచి అది అట్నే ఉన్నాయి తప్ప తీసి పెట్టింది అనుకున్నా, తీయలేదంటే అర్థమైంది. అది
దారిలో మంచిగా
అయితే నా చెయ్యి గుంజుతుంది, నేను బ్యాక్ కెమెరా ఆన్ చేసుకుంటాను. నువ్వు చెప్తూనే ఉంటావు, దాన్నే ఉంది దాన్నే ఉంది, నువ్వు చెప్తూనే ఉంటావు.
I
చెయ్యి ఇప్పుడు ఘోరంగా గుంజుకొస్తుంది. సారీ అన్నమాట, మర్చిపోయిందట. బొట్టుందా తల్లి?
ఉంది.
ఉంది ఉంది, కానీ కనపడట్లే. రిచ్ది ఉండదులే, రోజుకు ఒక 3-4 పెట్టినా కష్టం.
పోతూనే ఉంటాయి. దారిలో ఉసిరికాయలు కనబడ్డాయి, పానం పోయింది తెలుసా చూడగానే.
ఎందుకు చూసినావు మరి వాటిని?
తెచ్చినావా ఉసిరికాయలు?
రిచ్ మీ డాడీ చూడే.
చూడకుండా ఉండాల్సింది.
ఉసిరికాయలు అయ్యే మరి.
అట్లా అంటది అంతే, కొనదు.
ఉసిరికాయలు చూసినే, చూస్తే మస్తు అనిపించినాయి. అంటే పానం పోయింది అంటే అవి చూడంగానే తీసుకోవాలనిపించింది, కానీ ఎందుకు ఇక తీసుకోలేదు.
మరి కొనొచ్చుగా.
ఇక పచ్చడి పెట్టొస్తే తీసుకుందాను, నా ముఖానికి పచ్చడి కూడా పెట్టొస్తుందా?
నీ మొక్కకి.
ముఖం మీద పచ్చడి పెట్టకూడదు, ఉన్నదన్నట్టు ఒప్పుకోవద్దు. అట్లా
ఒప్పుకుంటామ్మా నేనైతే, అందుకే సరిత గ్రేట్.
కానిస్తావా
సరిత గ్రేట్ అంట.
నాకు నేనే గొప్ప చెప్తా.
అనుకోని, మనం అనకపోయినా దాని అంతటా అది అనుకుంటుందిగా.
డాడీ, మాకు ఇంగ్లీష్ యాక్టివిటీ ఉంది.
అయితే ఇక్కడ ఒక చాక్లెట్ నాకు మొన్నటి వరకు ఇక్కడ ఒకటి కనపడే, అది ఇప్పుడు కనపడట్లేదు. ఏది?
ఇదిగో ఇచ్చే తీసుకొని పోయింది.
అది మాయం చేసింది చాక్లెట్ కానీ రిచ్చు నిన్న తిన్నది మొలకలు వచ్చినాయి.
ఎన్ని ఆలు
ఏ
అట్నే ఉండేలే.
అందుకే వండాల ఆలుగడ్డలు తెచ్చి కుప్పలు కుప్పలు ఆడపోసుడు కాదు, అప్పుడప్పుడు వండుతుంటే.
దీనిపైన ఇంకోటి పూస్తుంది. నీట్గా ఉన్నది తీసుకోవచ్చు కదా.
అది నేను నీకు చెప్పాలనుకుంటా, నువ్వు నాకు చెప్తాను ఏంది?
అమ్మ నన్ను నవ్వియకమ్మా.
జరూరిచ్చు.
అంటే ఎక్కడ నువ్వు అంటావో అని నేను ముందే చెప్తున్నా.
చాలు తల్లి, ఎందుకు అవన్నీ? ఎన్ని? ఓ అయ్యేం తీస్తున్నావు బిడ్డ?
ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వాటర్
అవి మొలకలు తీస్తే పోయేటి అవి.
మొలకలు ఉంటేనే పోతాయి. కానీ మన సబ్స్క్రైబర్స్ ఏంటి మొన్న బిర్యానీ చేయమని అడిగారు.
మీ నాన్న సబ్స్క్రైబర్లా?
నాన్న
మొన్న అన్న
మన సబ్స్క్రైబర్లు అన్నావా?
మొన్న అని చెప్పా, మొన్న పెట్టారు వాళ్ళు కామెంట్, మొన్న సబ్స్క్రైబర్స్ అని చెప్పా, కామెంట్ పెట్టారు. ఏమనంటే బిర్యానీ చేయండి, ఛాలెంజ్ వీడియో కూడా తీయండి అనేసి. కానీ బిర్యానీ ఏమో ఇక నేను ఎక్కువ చేసేదాన్ని కాదు, నేను చేసేదాన్ని ఏమో కాదా.
నువ్వు చేస్తేనేమో నేను తిననా ఇంట్లో?
మరి వీటి ఛాలెంజ్ పెట్టుకుంటే,
కాదా? ఏ నీకేమొచ్చు చెప్పు?
బిర్యానీ చేయాలంటే అన్నీ ఉండాలి వాళ్ళకి, ఏ ఒక్కటి లేకపోయినా బాగుండదు.
తెచ్చుకుంటుంటాయి కదా. రిచ్చు చాకు వద్దు బిడ్డ.
తెచ్చుకుంటే ఉంటాయి కదా,
వీటి ఛాలెంజ్ పెట్టుకోవచ్చు. బజ్జీలు
చేద్దాం.
బజ్జీలు చేయడం ఛాలెంజా తినడం?
ఆహా, బజ్జీలు ఆలు బజ్జీ ఛాలెంజ్ అంట.
తిందాం. రెండు ఛాలెంజ్.
మీరు చేయండి చెల్లెను.
సరే.
అట్లా నాకు కూడా గీరుకుంది ఇక్కడ.
రిచ్ పని బాగా చేస్తుందమ్మా ఈ మధ్యలో, తెలుసా?
ఏంది?
నువ్వేనే పని బాగా చేస్తున్నా ఈ మధ్యలో అని అంటున్నా. షాక్ అవుతానే
షాక్ అవుతుంది అది, షాక్ అవుతుంది అది.
పెద్దది ఈ మధ్యలో పని అసలు బాగా చేయట్లేదు.
చేస్తాను.
నువ్వు షాక్ కాదు.
నువ్వు కూడా చేయట్లేదు. నేను చేస్తాను.
ఏం చెప్పా చెప్పి ఇవాళ స్కూల్లో
ఏం చెప్పాలి?
మార్క్స్ ఎట్టెట్టున్నాయి వారం ఏంది కథ?
దేంట్లో మార్క్స్?
ఇప్పుడు మొన్న ఎగ్జామ్స్ పెట్టారు, ఏం
ఈలోపు నేను అవి మిర్చీలు చీరి ఉప్పు కారం పెడతా.
ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా కామెడీ అనిపిస్తే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఆయన అంటే మిర్చీలకి చీరి అంటే ఉప్పు కారం పెడతా, తప్పుగా అయితే ఎవరు అనుకోకండి. ఉన్న లాంగ్వేజ్లో మాట్లాడితే గట్లనే ఉంటుంది కదా ఇక.
ఏమబ్బా నాకు సోకు లెక్క మాట్లాడడం నాకైతే రాదు.
సరే సరే, నువ్వు అలాగే చేయలే కానీ.
సోకు లెక్క
సరే అమ్మా, అది ఉన్న లాంగ్వేజ్ మరి ఇంకేమంటారు దాన్ని చెప్పు చెప్పు.
స్లాంగ్ ఏదో అంటారులే కానీ రిచు షాకు రెండోసారి కూడా చెప్పిన, లాస్ట్ టైం ఇక మూడోసారి
ఇంకేమంటారు? ఇంకేమనరు ఇక. కోసుడు అన్నా అది వేరే లెక్కనే అనిపిస్తుంది.
ఇట్లా అనిపిస్తుంది.
కానీ దబ్బున ఇంతటితో ఎండ
ఓకే ఓకే. లెంత్ ఎక్కువ కావాలంట వాళ్ళకి.
లెంత్ ఎక్కువ కావాలన్నా? ఓ
లెంత్ తక్కువ ఉంటే చూడాలనిపిస్తలేదంట. లెంత్ ఎక్కువనే పెడదాం.
సరేలే.
చిప్స్ చేయి మమ్మీ, చిప్స్ చేయి.
ఓకే, అయిపోయినాయా? కంప్లీట్ అయ్యాయా?
ఏ నేను ఆన్ చేసుకోమని చెప్పిన ఇప్పుడు నేను
ఎందుకో నువ్వేమన్నావు, అవి క్లీన్ చేస్తా అని చెప్పావు. మరి క్లీన్ చేస్తే చూపించాలిగా.
చేస్తున్నా.
మరి నేను చేసింది అనుకుంటారు పనిమాల నువ్వు చేస్తే, అది కరెక్ట్ పద్ధతి కాదు కదా.
ఏమన్నా? ఓ ఇది ఊడిపోయిందబ్బా.
ఏదమ్మా? అరే ఆయన లాస్ట్ అది కోసే మంచిగుందా చూడు.
బాగానే ఉంది.
ఓకే.
అయినా నువ్వు అన్నావు కాబట్టి తీసేస్తాను.
ఓ అప్పుడెప్పుడు వేసుకున్నాం ఫ్రెండ్స్. అసలు మణుగూరులో ఉన్నప్పుడు ఆ వీడియోలు మీరు చూసి ఉంటే మీకు తెలుస్తుంది.
ఇక్కడికి వచ్చినా కానీ చేయలేదా?
ఎప్పుడు వేయలేదు బజ్జీలు అనంగా ఏమీ చేయలేదు ఫ్రెండ్స్. అసలు ఒక నాన్ వెజ్ వంటలు కూడా అసలు వంటలు సరిగ్గా తినుడు లేదు, చేసుడు లేదు అనమాట. అలా ఉంది సిచ్యువేషను. పైకి చూడబోతే ఓ ఏంది బృందావనంలో ఉన్నట్టుగా ఉన్నాము, కాకపోతే ఇంకా అట్లుంటుంది.
బృందావనం గిందావనం ఉన్న దాంట్లో ఉండాలి కాబట్టి ఏదో ఎక్స్పెక్ట్ చేసి కొంతమంది అనొద్దులే, కానీ నాకేమో అట్లాంటివి ఆగవు, నోట్లో నుంచి వచ్చేస్తూ ఉంటాయి. ఎవరిని అనొద్దు, తప్పు మనది కదా.
ఇక అంతే.
అసలు మెయిన్గా తప్పు మనది, ఎవరినో అని మనం ఎందుకు ఇక.
అంటే ఎట్లా అంటే ఫ్రెండ్స్, మా ఆయన అనేది మీకు అర్థం కాకపోవచ్చు. నేను చెప్తున్నా ఏంటంటే ఎవరినైనా గుడ్డిగా నమ్మి మోసపోవద్దు అనేది అయితే మా ఆయన ఆలోచన అనమాట. అంతే.
అది
ఈ ఉన్న ఉన్న ఏంది ఒక్క మాటల్లో అయితే చెప్పేసిన అదే అనమాట.
అంతే.
ఇప్పుడు ఇందులో ఏంటి, చింతపండు ఏమైనా పెడతారా? ఉప్పు
చింత చెట్టు మొలవలే ఇంకా, అది చింత చెట్టు మొలిచినాక కాయలు కాసినాక అప్పుడు చూద్దాం.
ఉన్న చింత చెట్టు తీసేసినాక ఇంటికాడ ఇంకో చింతకాయ.
ఆ ఇంటిని కూడా చూపించలే ఇంతవరకు, చూపించాలి ఒకసారి ఆ ఇంటిని కూడా.
అత్తమ్మ ఇంటి దగ్గరే ఉంది ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు అత్తమ్మ బాగుందా అనేసి. బాగుందండి, ఇంటి దగ్గరే ఉందన్నమాట. వెళ్ళినప్పుడు అయితే తీసా, లేకపోతే ఈ మధ్యలో వచ్చేది ఉంది, అప్పుడైతే వీడియోస్ వస్తూనే ఉంటాయి చూడండి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడేంటి ఓకేనా? ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అంటాం అనుకున్నా నేను.
లేదు ఓకేనా అంటే ఓకే అనేది వాళ్ళు అంటారు.
అర్జెంటుగా చేతులు కడగాలి నేను, మర్చిపోయి ఎక్కడెక్కడో చేతులు పెడితే ఆగనిపిస్తుంది.
సబ్బెట్టి కడుక్కో. ఘాటు వస్తున్నాయి, ఏం కారం ఉన్నాయి ఏంటి?
ఉన్నాయి ఉన్నాయి బాగానే, కానీ అందులో ఉప్పేసినావా?
వేసా, కొంచెం సోడా ఉప్పు కూడా వేసిన,
సోడా ఉప్పు నిన్నెవరేమన్నారు?
కొంచెం వేసిన, ఎక్కువ వేయలే. మరి మిరపకాయ బజ్జీలు అంటే కొద్దిగా ఉబ్బాలి.
అరవకు అరవకు, రీసౌండ్ వస్తాయి, చిన్నగా మాట్లాడాలి.
ఆనందం చూస్తాను.
ఏంది రిచ్చు, నీకు నవ్వు రాలేదా? అనే మీ డాడీ మార్నింగ్ ఇస్తా అంటే అబ్బా నేను దోమకుండాలే అమ్మ, ఎందుకు దోముతాను కానీ. మా ఆయన చూడండి ఫ్రెండ్స్, అన్ని బోలు దోముతానని సింకు కాడికి పోయిండు. ఇక నిండింది సింక్ అయితే. ఇంకా నెక్స్ట్ చేద్దాం ఇక బజ్జీలు, ఓకేనా? చేసేదైతే మళ్ళీ ఒక బ్లాగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. లెంత్ అయితే ఎక్కువైందని నేను అనుకుంటున్నా.
బ్లాగ్ నై బ్లాగ్
బ్లాగే ఇదన్నమాట.
అరవకని చెప్పిన నేను, అరవకు, చిన్నగా మాట్లాడు, అరవకు.
ఓకే ఫ్రెండ్స్, ఇంత మటుకు చూసారు కదా, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ అయితే వస్తుంది, మిస్ కాకుండా అయితే చూడండి. Bye friends.